ఈరోజు నెల్లూరు డివిజన్లోని ఫార్టీ సెవెనవ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు అలాగే శ్రేయో శ్రేయోభిలాషులందరితోనూ కలిసి. అయితే మీ అందరికీ తెలుసు, ఫార్టీ సెవెన్ వార్డ్ నెల్లూరు నగరంలోనే ఉన్న వార్డ్స్లో one one of the largest ward. ఇక్కడ ట్వెల్వ్ బూత్స్ ఉన్నాయి. వీటిల్ని నేను గత మూడు నెలలుగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇక్కడున్న ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం, దానికి పరిష్కారాలన్నది తెలుసుకోవడం జరుగుతోంది. అయితే ఆ ప్రాసెస్లో నేను వివిధ రంగాల్లో ఉన్న ప్రొఫెషనల్స్ని కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళకున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, ప్రతి రంగంలో కొంత కొంత ప్రాబ్లమ్స్ అన్నది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారో చూస్తున్నాను. అలాగే రెండు రోజులకు ముందు మన టీడీపీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోను చదువున్నాను. కాబట్టి ఆ ఎవ్రీ రంగానికి ఎలా అయితే మన టీడీపీ మేనిఫెస్టో ఒక ఊపిరినిస్తోందో అన్నది ఈరోజు కొంచెం అందరికీ వివరంగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా తీసుకుంటే నలభై ఏడవ వార్డులో స్వర్ణకారులు చాలామంది ఉన్నారండి. వాళ్ళు పాపం కావాల్సిన సహాయం గవర్నమెంట్ నుంచి అందక ఎంతో సఫర్ అవుతున్నారు. అయితే ఈ స్వర్ణకారుల కోసం సపరేట్గా కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, ఆర్థికంగా అప్లిఫ్ట్ చేయడానికి టీడీపీ గవర్నమెంట్ సాయం చేస్తుందని మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు. దీన్ని డెఫినెట్గా నారాయణ గారు సూచా తప్పకుండా మన స్వర్ణకారులందరికీ అందిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం తీసుకుంటే ఇక్కడ చాలామంది డ్రైవర్లుగా ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్న వాళ్ళని నేను కలుసున్నాను. వాళ్ళంతా ఒకటే అంటున్నారు, అమ్మాయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నాం ఫ్రీగా అని చెప్పి ఒక రూపాయి ఇస్తున్నట్టు చూపిస్తున్నారు, కానీ పది రూపాయలు ట్యాక్సుల ఫాముల్లోనో లేకపోతే ఫైనల్ ఫాముల్లోనో మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతున్నారు, మేము ఎలా బతకాలి అని. దానికి సొల్యూషన్ కూడా మన టీడీపీ మేనిఫెస్టోలో క్లియర్గా ఇచ్చారు. జీవో ట్వంటీ వన్ రద్దు చేసి ఫైన్లు అన్నవి వీలైనంత వరకు తగ్గిస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు డ్రైవర్ల కోసం. అలాగే గ్రీన్ ట్యాక్స్ ఏదైతే ఉందో మీరు కానీ కరెక్ట్గా గమనిస్తే కంట్రీ మొత్తంలో గ్రీన్ ట్యాక్స్ యావరేజ్న స్టేట్స్లో ప్రతి స్టేట్లో ఫోర్ టు సిక్స్ పర్సెంట్ మధ్య ఉందండి, నాలుగు నుంచి ఆరు పర్సెంట్ మధ్య ఉంది. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ట్యాక్స్ పదిహేను పర్సెంట్ ఉంది. అర్థమవుతోంది కదా, పదిహేను పర్సెంట్. ఇది దుర్మార్గం. దీన్ని అరికట్టడానికి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ ట్యాక్స్ని వీలైనంత వరకు తగ్గిస్తామని తను తన మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తున్నారు. ఇది డెఫినెట్గా డ్రైవర్లందరూ ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నాను. అట్లాగే మీరు చిన్న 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 గ్రూప్స్గా విమెన్ అన్న వాళ్ళు స్వయం సహాయక You know పథకం కింద ఒకవేళ వాళ్ళు ముందుకొచ్చి మేమేమన్నా స్టార్టప్ కానీ మేమేమన్నా ఐడియాస్తో ముందుకెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఉచితంగా లోన్స్ అన్నది మనం టెన్ ల్యాక్స్ వరకు ఇస్తాము అని మన మేనిఫెస్టోలో మెన్షన్ చేస్తున్నాము. ఇది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్ చైల్డ్ కాబట్టి మీ అందరికీ తెలుసు, డ్వాక్రా మహిళలు అన్నదే స్టార్ట్ చేసింది టీడీపీ గవర్నమెంట్. ఇది డెఫినెట్గా అమలు చేస్తారు. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు ఇది మూడు లక్షల వరకే ఫ్రీగా లోన్స్ ఈ ఆడవాళ్ళకి గ్రూప్స్కి అందిస్తామని చెప్పారు. కానీ మనం పది లక్షల వరకు అని చెప్పాం. అది వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్. ఫైనల్గా ఇంకా చివరిగా last last but not the least, మమ్మల్ని రోజు ఇట్లా మేము మా ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తూ మమ్మల్ని ప్రజలకి ఇంకా దగ్గరగా తీసుకెళ్తున్న మీ జర్నలిస్ట్ అందరి కోసం, ఎవరైతే అక్రిడియేటెడ్ జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఫ్రీగా ల్యాండ్స్ అన్నది కూడా అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడా ప్రామిస్ చేయలేదు. డెఫినెట్గా ఇవన్నీ యూటిలైజ్ చేసుకొని అన్ని వర్గాల వాళ్ళు డెఫినెట్గా ఆర్థికంగా పైకొస్తారు. అలాగే narayana గారు అక్కడ ఏవైతే మెన్షన్ చేస్తున్నారో వీటన్నిటినీ టీడీపీ కార్యకర్తల హెల్ప్తో నెల్లూరు ప్రజలకి దగ్గరగా తీసుకెళ్లి ప్రతి ఒక్కరి ఆర్థిక స్థితి ప్లస్ లివింగ్ కండిషన్స్ని పైకి పెంపుతారని నా నేను ఆశిస్తున్నాను. narayana గారిని అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో మే థర్టీన్త్న ఓటేసి ప్రతి ఒక్కరూ గెలిపించాలని కోరుకుంటున్నాను.